మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్ మామిడికాయల తోటలోకి మామిడికాయలు కోయడానికి అయితే వచ్చేసాము. Hello hi guys, welcome back to my channel with new interesting video.
ఒరే నువ్వా, ఇలా వచ్చావంట్రా?
ఈ రోజు మ్యాటర్ ఏంటంటే నేను అండ్ అలాగే మా ఫ్యామిలీ అందరం కలిసి మా బాబాయ్ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరేసాము. వెళ్ళేదారిలో చూడడానికి లొకేషన్ అంతా బాగుంటది, కానీ జర్నీ చేయాలంటే చాలా చిరాకు దొబ్బుద్ది. అసలు ఎందుకు చిరాకు దొబ్బుద్ది అంటే మేమున్న ఊరు నుంచి మా బాబాయ్ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఫైవ్ అవర్స్ జర్నీ చేయాలి. ఆ ఫైవ్ అవర్స్ జర్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ రెండు బస్సులు మారాలి. అందుకే చిరాకు దొబ్బుద్ది ఊరికి వెళ్ళాలంటే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వెళ్తానా మా బాబాయ్ రెడీగా ఉన్నాడు బండి వేసుకొని. ఇక్కడ బాబాయ్ అడిగితే నువ్వు ఎక్కడ నీ ఫేవరెట్ ప్లేస్ తీసుకెళ్తా అని చెప్పాడు. ఇంకా ఆత్రంతో నేను కూడా లాగ్ లేకుండా బండి అయితే ఎక్కేసాను. చివరికి చూస్తే నాకు ఎంతో ఇష్టమైన మామిడికాయల తోటలోకి తీసుకొచ్చేసాడు. ఈ తోటని చూసాను, నాలో ఉన్న కోత అయితే బయటకు వచ్చేసింది. దెబ్బతో చెట్టుకున్న కాయలు మొత్తం కోసి కింద అయితే పడేశాను. వచ్చిన పది నిమిషాలుగా మొత్తం సర్దేశాం, ఇంకా ఉన్నాయి
దాచాం కుప్పలు కుప్పలుగా.
గైస్. వచ్చిన కాడికి మొత్తం అయితే కోసేసాము, ఒక్క చెట్టు కూడా వదిలిపెట్టలేదు. పొద్దునే తెలియక అన్ఎక్స్పెక్టెడ్ గా ఒకే బ్యాగ్ పట్టుకొచ్చాము. అది చూస్తే పది నిమిషాలు నిండిపోయింది. ఇంటి కాదులని చెప్పేసి ఇంటికి వెళ్ళి కడుపు నిండా అన్నం తినేసి ఒక బస్తా అయితే పట్టుకొచ్చేసాము. ఆ బస్తాతో పాటు ఇంకో బాబాయ్ అయితే తోడేసుకొచ్చేసాము. ఇంకా మేము ముగ్గురం మామిడికాయల దగ్గర
అస్సలు తగ్గేదిలే.
ఇంకా మేము ముగ్గురం ఎవరు వాళ్ళు డివైడ్ అయిపోయి చెట్టుకున్న కాయలు మొత్తాన్ని కోసి బస్తాను అయితే నిండుగా నింపేశాము. ఆ నింపిన బస్తాను ఎత్తుకు వెళ్ళి కారు డిక్కీలో అయితే వేసేసాము. అసలు చెట్టుకున్న కాయలు తింటా ఉంటే
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన.
వావ్, అలా చెట్టుకున్న కాయలు మొత్తాన్ని ఒకటేసారి ఒకటి రెండు మూడు అలా చెప్పలేనన్ని కాయలే తినేశాను. అంత పిచ్చి మనకి మామిడికాయలు అంటే అసలు ఏ మాటకా మాట, మామిడికాయలు అయితే అసలు వేరే లెవెల్ ఉన్నాయి. ఇలా మీరు కూడా నాలాగా మామిడికాయలు ఒకటేసారి లేపేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అదనమాట మ్యాటర్ అయితే. అండ్ అలాగే వెళ్తూ వెళ్తూ please like, share and subscribe చేసేయండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.